చెప్పిన కదా ముఖ్యమంత్రి అన్నారు కదా, ముఖ్యమంత్రిని ఏది మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని కొరడా దెబ్బలు కొట్టాలని మన ఎవరు అన్నాడు కదా ముఖ్యమంత్రి. ఒక్కసారి చూపెడతావు, ఒకసారి ఇది చూడు తెలంగాణ ప్రాంత ప్రజలారా. అయ్యో ఒకసారి గిదేనూరు.
కొరడా దెబ్బ కొట్టాల్సి వస్తే చంద్రశేఖరరావు గారు 100 కొరడా దెబ్బలు కొట్టాల్సిన కృష్ణానదిలో మనకు చేసిన ద్రోహానికి. ఒకవేళ ఇట్లాంటి తప్పులు చేసినందుకు వాళ్ళని ఒక్క కొరడా దెబ్బ కొట్టాల్సి వస్తే చంద్రశేఖరరావు గారు 100 కొరడా దెబ్బలు కొట్టాల్సిన కృష్ణానదిలో మనకు చేసిన ద్రోహానికి.
రైట్, ఇదే విషయానికి హరీష్ రావు ఏమన్నాడు? రేవంత్వి పచ్చి అబద్ధాలు, ఎవరిని కొరడా దెబ్బలు కొట్టాలి, ద్రోహం చేసింది ఎవరు, కొరడా దెబ్బలు తినాల్సింది ఎవరు, నీళ్లను ఆంధ్రాకు అప్పజెప్పింది కాంగ్రెస్, బనకచర్ల ద్వారా నీళ్లను దారాదత్తం చేసే కుట్ర, నిన్ను కొరడా దెబ్బలు కొట్టాలి రేవంత్, పీపీటీలతో అజ్ఞానాన్ని బయట పెట్టుకున్నారు, రేవంత్ అన్ని అబద్ధాలే మాట్లాడిను, దమ్ముంటే ఆధారాలు బయటపెట్టు, రేవంత్కు హరీష్ రావు సవాల్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఇప్పుడు దీనికి ఏమైనా సమాధానం చెప్తారా? ఒకసారి మనందరం కూడా ఆలోచిద్దాం. ఇక్కడ పూర్తి స్థాయిలో బనకచర్ల ప్రాజెక్టు ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్న తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ, ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీలు కలిసి ఒక ఏది వైఎస్ఆర్సీపీ అంటే జగన్మోహన్ రెడ్డిని ఓడియడానికి పూర్తి స్థాయిలో ఒక జత కట్టి పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళినే సరే గెలిచింది. గెలిచిన తర్వాత భారతీయ జనతా పార్టీ కేంద్రానికి సంబంధించి దాంట్లో భాగస్వామి ఉండడం వల్ల పూర్తి స్థాయిలో ఆ భాగస్వామికి సంబంధించి ఏం చేసిళ్ళు, 84,000 కోట్ల రూపాయలతో బనకచర్ల ప్రాజెక్ట్ అనేది కట్టి ఈరోజు పూర్తి స్థాయిలో మన నీళ్ళనన్ని దొబ్బిపోతున్నారు. కొరడా దెబ్బలు ఎట్లా కొట్టాలి? నీళ్ళను ఆంధ్రోళ్ళకు అప్పచెప్పినందుకు కొట్టాలి, నిధులు ఢిల్లీ వాళ్ళకు అప్పచెప్పినందుకు కొట్టాలి, నియామకాలు వాళ్ళ యొక్క ఏంది అంటే చెప్పు చేతల్లో ఉండే వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి కొరడా దెబ్బలు కొట్టాలి అంటాడు హరీష్ రావు. హరీష్ రావు ఎందుకంటాడు? అరే ఈ తెలంగాణకు సంబంధించి నీళ్ళన్నీ మళ్ళా ఏ నీళ్లు నిధులు నియామకాల కోసమే కదా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం పోరాటం చేసింది. ఈ రోజు ఇక్కడ కనబడుతున్న వీడియోలో ఒకసారి మీరు అందరూ చూడుర్రి. ఒకసారి ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత మీకు విజువల్ చూడుర్రి ఒకసారి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కేవలం కేసీఆర్ మీద కోపంతో మాత్రమే వీళ్ళందరూ అడవైగూకున్నారు. వాళ్ళకు వాస్తవాలు ఏందో తెలుసు, నిజాలేందో తెలుసు, అన్నీ తెలుసు. అన్నీ తెలిసినా కూడా అజ్ఞానం లెక్క కేవలం పదవుల కోసం ఆశపడి పబ్బం గడపడానికి ఏంది ఒక వెహికల్ వస్తుంది, ఇద్దరు గన్మెన్లు వస్తారు, నెల నెల జీతం వస్తుంది, ఏదైనా సెటిల్మెంట్లు వస్తాయి, ఏమన్నా అడ్డాలు వస్తాయి, దాంతోపాటు అదంతా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, రాజ్యభోగం అనుభవించడానికి మాత్రమే ఇక్కడ ఊకున్నారు తప్ప అంతకు మించి ఏమీ లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, రాజభోగాల కోసం వేలు కానీ తెలంగాణలో 4 కోట్ల మంది ప్రజల కోసం బోలే వీళ్ళు. ఇక్కడ నీళ్ల గురించి ఇంత స్పష్టంగా కూడా 84,000 కోట్ల రూపాయలతోని బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి కేంద్ర పర్యావరణ అటవీ శాఖకు సంబంధించి అనుమతులను రద్దు చేయొచ్చు మొన్న. కానీ అది పూర్తి స్థాయిలో పూర్తిగా కూడా మొత్తానికి క్లోజ్ కాలే, అది మళ్ళీ